హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. క్యాప్సికమ్ పలావ్ లేదా బిర్యానీ అని కూడా అంటారండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తా. నేను తయారు చేయడానికి ఒక స్పెషల్ ఉందండి. ఈరోజు మా పెద్ద బాబు బర్త్డే అండి. ఈ వీడియో ఎవరైనా చూస్తే మా బాబుకి హ్యాపీ బర్త్డే అని కామెంట్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు క్యాప్సికమ్ చూసారు కదండి, ఒక పెద్ద తీసుకుని క్యూబ్స్లా కట్ చేసుకొని, టమాటా కూడా అలాగే కట్ చేసుకోండి. ఉల్లిపాయలు కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకొని, పచ్చిమిర్చి, ఇంకా హోల్ గరం మసాలా స్పైసెస్ ఉంటాయి కదండి, చెక్క, లవంగం, దాల్చిన చెక్క, ఇంకా యాలకులు, షాజీరా అన్నీ ఉండేది హోల్ గరం మసాలా ఒకటి తీసుకోండి. అమ్ముతాడండి, ఇన్స్టెంట్గానే కొనేసుకుంటే సరిపోతుంది. మనం ఇంకా ఎక్కువగా ఏం వేసుకోకర్లేదు. హోల్ గరం మసాలా పేస్ట్ ఆడుకోవాలండి, ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి ఎలా ఆడుకోవాలో ప్రీవియస్ వీడియోలో చెప్పాను చూడండి. ఇంకా కొత్తిమీర కూడా కావాలండి. అంతేనండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యానికి 1.5, నేను బాస్మతి రైస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒకటికి 1.5 బియ్యం వేసుకుంటే సరిపోతుందండి. కుక్కర్లో చేస్తే గమ్మున అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుని 3 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ కంపల్సరీ నెయ్యి అనేది వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని ముందు మన హోల్ బిర్యానీ స్పైసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకుని కొంచెం అరమా దిగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని కొంచెం సేపు ఒక 2 సెకండ్స్ వేపిన తర్వాత మన క్యాప్సికమ్ వేసుకోవాలండి. క్యాప్సికమ్ కూడా కొంచెం కుక్ అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. సరిపడగా ఉప్పు వేసుకుంటే త్వరగా కుక్ అయిపోతుంది. ఆ తర్వాత వెంటనే హోల్ గరం మసాలా పేస్ట్ వేసుకుని ఒకసారి పచ్చివాసన పోయేదాకా తిప్పేసుకున్న తర్వాత మనం వెంటనే ముక్కలు కూడా వేసుకుని అవి కూడా బాగా పచ్చివాసన పోయేదాకా, నూనె అనేది పైకి తేలేదాకా మనం బాగా తిప్పేసుకోవాలండి. మగ్గపెట్టేసుకొని తర్వాత ఏం చేయాలి అంటే, తగ్గిపోయిందని చూసిన తర్వాతనే మనం ఇలాగ బియ్యం అనేది ముందు ఒక గంట ముందు నానబెట్టేసుకుంటే బాగా వస్తుందండి. బియ్యంలో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కడిగేసుకోండి, దేనికి అది అంటుకోకుండా ఉంటుంది. బియ్యం సపరేట్గా ఉంటుంది, ఎందుకంటే బాస్మతి రైస్ అలా కడుక్కుంటే చాలా బాగుంటుందండి. మీద మనకి మగ్గిపోయింది అనుకున్నప్పుడు 1కి 1.5 గ్లాసులు వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో కొంచెంసేపు మరగపెట్టుకుని బియ్యం అనేవి అందులో వేసుకుని 3 విజిల్స్ కంటిన్యూస్గా వేసుకోండి, సరిపోతుంది. కొంచెం విజిల్ పోయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడం అండి. అంటే రుచికరమైన క్యాప్సికమ్ పలావ్ అండి, బిర్యానీ అయిపోయింది. నేనైతే ఎగ్ షేర్వా చేశానండి, బర్త్డే అని చెప్పేసి ఎగ్ షేర్వాతో సర్వ్ చేసేసానండి. నేను ఎగ్ షేర్వా చేశానండి, దాంతో సర్వ్ చేశాను. మా మేనల్లుడు తిని బాగుందని చెప్తున్నాడు. ఒక వీడియో కనుక నచ్చితే ట్రై చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.